ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్లో మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అయితే ఇస్తామని చెప్పారు కదా, దానికి సంబంధించి కీలక మీటింగ్ అయితే పెట్టారన్నమాట ఈరోజు. ఆ మీటింగ్కి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు మనం చూద్దాం. దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే సో ఈ విధంగా మనం చూసుకోవచ్చు. మహిళలకు ఉచిత బస్సు పథకంపై ఏపీలోని మంత్రివర్గ ఉపసంఘం అధ్యయనం చేస్తుంది. ఇందులో భాగంగా ఉపసంఘం సభ్యులు కర్ణాటకలో పర్యటిస్తూ ఉన్నారు. కర్ణాటక మంత్రి రామలింగారెడ్డి సహా అధికారులతో వారు సమావేశమయ్యారు. ఈ మేరకు బెంగళూరులో కర్ణాటక మంత్రిని ఏపీ మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, అనిత సంజయ్ కలిశారు. ఆ రాష్ట్రంలో అమలవుతున్న ఉచిత బస్సు ప్రయాణంపై అధ్యయనం చేశారు. కర్ణాటక బస్సులో పయనిస్తున్న మంత్రుల కమిటీ వివరాలు అడిగైతే తెలుసుకున్నారన్నమాట. సో ఈ విధంగా మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అధ్యయనం అయితే మొదలైపోయిందనమాట. తొందరలోనే ఉచిత బస్సు అయితే స్టార్ట్ కాబోతుంది. కమిటీ అయితే ఆల్రెడీ కర్ణాటక వెళ్ళడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ పథకాలకు సంబంధించి కావచ్చు, అతి ముఖ్యమైన అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వెంట వెంటనే మీకు అందిస్తూ ఉంటాను అనమాట.